ఒక చిన్న ఫ్యామిలీలో భార్య, భర్త, అలానే పిల్లలు ఉంటారు కదా. పిల్లలు అంటే కూరలు కానీ పచ్చళ్ళు కానీ తినరు. అప్పుడు ఇప్పుడు సపోజ్ నా భార్య అనుకుందామండి, ఉదయం కూర చేసింది, ఉల్లిపాయలు, దొండకాయలు, తర్వాత మిగతా వెజిటేబుల్ కలిపి కర్రీ చేసింది. ఉదయం చేసిన కర్రీ ఇప్పుడు తింటున్నాను అనమాట. అంటే ఇద్దరు మనుషులకి కూర ఇంత ఇంత చేసుకోలేము కదా, ఒకసారి చేసుకుంటే ఇంత చేసుకోగలుగుతాం. అలాంటప్పుడు ఇంకా మళ్ళీ సాయంత్రానికి ఇదే తినాల్సి వచ్చింది అన్నమాట. అంటే చెప్పురా, ఇట్రా రాజీ. రాజీ అడిగింది, రాజీకి కూర వద్దంట, మూడు పూటలు ఇదే కూర తినేనా అని చెప్పేసి అడిగి కూర్చుంది ఆడ. మన ఇద్దరు మనుషులమే కదా రాజీ, తప్పదులే అని చెప్పేసి ఈ రోజుతో సర్దుకుంటున్నాం ఈ కర్రీతో. అర్థమైందా? ఇద్దరు మనుషులకి రెండు కూరలు అంటే చేసుకోలేము, ఉన్న కూరని పడేసుకోలేము. అలాంటి పరిస్థితిలో ఉన్నదంతా సర్దుకొని నెక్స్ట్ టైం తక్కువ వండుకొని మళ్ళీ సాయంత్రానికి వండుకోగలిగితే వండుకోవచ్చు, లేకపోతే ఏముందిలే ఇద్దరు మనుషులేగా తింటే రోజు గడిచిపోతా అన్న ఆలోచనతో కాలం గడిపేయచ్చు. కర్రీతో పాటు తర్వాత బీట్రూట్ కర్రీ చేసింది. తర్వాత వచ్చేసి మనకి కడుపులో చల్లగా మజ్జిగ ఉన్నాయి, ఆ మజ్జిగ తాగితే ప్రశాంతంగా ఉంటుంది. ఒక్కొక్క రోజు అలా జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఒకరోజు మూడు కూరలు తిన్నా ఏం పర్వాలేదు, తినేయండి. మన మరుసటి రోజు చికెన్ మటన్ తెచ్చుకుని నేను చికెన్ మటన్ తెచ్చుకున్నప్పుడు మాత్రం ఈ కర్రీ మాత్రం మూడు పూటలు వచ్చింది. ఒకవేళ చికెన్ తెచ్చుకున్నా మటన్ తెచ్చుకున్నా ఒక్క పూట కూడా చాలదు. ఏ రాజీ, అవునా కదా? నీకు సరిపోద్ది ఒక్క పూట కన్నా. రెండో పూట తిందామంటే, మధ్యాహ్నం తిందామంటే అడుగుని ఎన్నికలు మాత్రం ఎన్నికలే ఉంటాయి తప్ప నెక్స్ట్ ఏం ఉండవు. అలా ఉంటుందన్నమాట. ఇంకా అంతే, అంటే నాన్ వెజ్కి అంత ప్రయారిటీ ఇస్తాము మనం. అలానే నాన్ వెజ్ తినే ప్రియులు కూడా. ఎప్పుడు నాన్ వెజ్ తినొద్దండి. ఎందుకంటే రాత్రి ఫంక్షన్ జరిగింది మా పల్లెలో, నాన్ వెజ్ చాలా బాగా కర్రీస్ చేశారు. ఆ భోజనం తిన్నాను. ఉదయం పనికి వెళ్తే ఎంత ఆపసోపాలు పడ్డానో, ఎంత ఇబ్బంది పడ్డానో నాన్ వెజ్ తింటే. అదే మొన్న రాజకుమారి ఆకుకూర కర్రీ చేసింది, పాలకూరనో తోటకూర అంతా ఫ్రై అనో కూర, అది తిని నెక్స్ట్ మార్నింగు నేను పనికి వెళ్ళడానికి ఎంత హెల్తీగా ఉన్నానో, ఎంత యాక్టివ్గా ఉన్నానో, చాలా బలంగా ఉన్నా కూడా, హుషారు కూడా ఎక్కువ వచ్చింది ఆకుకూరలు తింటే.
కూరగాయలు, ఆకుకూరలు తింటే చాలా ఆరోగ్యంగా చాలా మంచిది. ఆకుకూరలు కంటికి ఇంకా చాలా మంచిది. నాన్ వెజ్ మరీ ఇంకా మంచిది. ఎందుకంటే మన తప్పదు, నాన్ వెజ్ని మనం వెనకేయలేము. కొంతమంది ఉంటారు కదా, అందుకని చెప్పేసి నాన్ వెజ్ని మాత్రం ఫ్రాంక్గా చెప్పాలంటే తక్కువ తినండి. అసలు మానుకోదని చెప్పేసి అంటలేదు. నాన్ వెజ్ తక్కువ తినండి, ఆకుకూరలు కూరగాయలు మాత్రం ఎక్కువ తినండి. చాలా హెల్తీగా ఉంటారన్నమాట. ఏ విషయమైనా అంతే అండి. అది నాన్ వెజ్ అంతే, అదొక డౌన్ చేసిద్ది తప్ప మనం తినడానికి హైలో లెవెల్లో తీసుకెళ్ళిద్ది, కానీ చివరికి డౌన్ చేసేసిద్ది. ఎక్కువ ఉండవు పోషకాలు కూరగాయలు ఆకుకూరలు ఎక్కువ ఉంటాయి. కానీ మాంసం కూరలో కూడా ఫైబర్ అవన్నీ బాగానే ఉంటాయి, కానీ మరి మితిమీరి ఉంటాయి కాబట్టి ఒళ్ళు అంగదు, మంపు పట్టిద్ది అన్నమాట. అలాగ ఉంటుంది. సరేనండి, బాయ్. ఇంక ఈ భోజనం చేసేసి ఈ రోజుకి గడిపేసి అమ్మా తిను. ఇదిగోండి ఉల్లిపాయ అలానే దొండకాయ చేసిందన్నమాట. తర్వాత వచ్చేసి ఇదిగోండి బీట్రూట్ కొంచెం పిల్లల కోసం, ఇదేమో నా కోసం, కొంచెం కారంగా ఉండేది కదా అందుకని. కూర కూడా ఇదే అనుకుంటా రాజు ఉంది. ఏమాయ్ కూర ఇదే ఉంది, ఇంకా ఉందా చెప్పు, లేదా పలసం కలుపుకుంది అంట. ఈ రోజుకి అడ్జస్ట్ అవుతా ఎట్టొకట్ట. ఉందా? బాగానే కలుపుతున్నా మరి. కూర ఉందంట్లేండి, కూర మళ్ళీ వేస్ట్ చేయడం ఎందుకు, బాగా ఇలా కలుపుకొని తినటం బెటరు. రా తిందని. ఎందుకు మరి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
నువ్వు చేస్తుంది ఆడకుండా తిను పద్ధతిగా.
నేనేం చేస్తున్నా? భోజనం చేశా, నువ్వు చేయలేదా? మరా తిందురా. మూడు పూటలు వండుకోలేములే రాజీ కూరలు. ఒక రోజు అడ్జస్ట్ చేసుకో. రేపు పొద్దున్న చికెన్ తీసుకొస్తా, రేపు పొద్దున్న చికెన్ తీసుకొస్తా, ఎగ్స్ తీసుకొస్తా, కావాల్సింది వచ్చురా.
నువ్వు ఎక్స్ట్రా చేయకు.
రేపు పొద్దున్న తక్కువ వండుకో. ఎట్ట రాజీ సర్దుకోవాలా సంసారం అనగా. దా తిందరా. సర్లే అండి, నా భార్యని బతలాడించుకొని గోరు గోరు ముద్దలు పెడతాను, అంటే గోరు గోరు ముద్దలు తినిపిస్తాను అన్నమాట. తిని హుషారుగా ఉంటుంది, ఎందుకంటే ముగ్గురు పిల్లల్ని చూసుకోవాలి కదా. సరే అండి, మందరికి గుడ్ నైట్. ఈరోజు మీరు ఈరోజు వచ్చేసి ఏ కర్రీ చేస్తున్నారో కామెంట్ సెక్షన్ చెప్పండి, ఓకేనా? Bye bye. నేను మేస్త్రి పని చేస్తా కదా, అందుకని చెప్పేసి కొంచెం చేతులు తెల్లగా ఉంటాయిలే, అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా? బాయ్. రాజీ ఇప్పుడైనా బాయ్ అవుతావా? రేపు పొద్దున్న ఖచ్చితంగా చికెన్ తీసుకొస్తారా? పోతా పోతా.
అయ్యా, నువ్వు తిను, నాకు సోదే కాదు.
<laughs>